Tirupati బాలాజీ రైల్వే డివిజన్ సాధన కోసం ఆదివారం మేధావుల సదస్సు జరిగింది. tirupatiకి బాలాజీ రైల్వే డివిజన్ కోసం సమగ్ర కార్యాచరణ ప్రణాళికను రూపొందించింది. మన భవిష్యత్ తరాల వారి కోసం, tirupati నగర ఖ్యాతి కోసం ప్రజలు, మేధావులు, ప్రజా సంఘాలు కలిసి పోరాటం చేయాలని నిర్ణయించారు.
ముఖ్యమంత్రి గారికి కానీ, రైల్వే మినిస్టర్ గారికి కానీ వీళ్ళందరికీ కూడా గత 30 సంవత్సరాలుగా మెమొరాండాలు ఇవ్వడం జరిగింది. బట్ ఈ బైఫర్కేషన్లో ఈ సౌత్ కోస్ట్ రైల్వేలో డెఫినెట్గా ఇది టేకప్ చేస్తారని ఊహించాము, కానీ దీన్ని ఊసేలేదు. Railway division, Balaji railway division Tirupati కేంద్రంగా అనేది. సో tirupati కేంద్రంగా tirupatiకి 250 కోట్ల ఆదాయం ఒక సంవత్సరానికి. సో ఈ పవిత్ర పుణ్యక్షేత్రం, ఈ tirupati పవిత్ర పుణ్యక్షేత్రం నుంచి ఏ పుణ్యక్షేత్రానికి ట్రైన్ లేదు. వారణాసికి కాదు, రామేశ్వరం కాదు, అంటే రామేశ్వరం వారానికి 3 ఉన్నాయి, వారణాసికి డైలీ ట్రైన్ లేదు. సో ఈ సర్కులర్ ట్రైన్లని, పుణ్యక్షేత్రాలని కలుపుతూ అని ప్రతి రైల్వే మినిస్టర్ రావడం, ఇక్కడ దర్శనాలకు వచ్చినప్పుడు అంటే వాళ్ళని క్రిటిసైజ్ చేయాలని కాదు, tirupatiకి వచ్చినంత మంది విఐపీస్, అది అఫీషియల్స్ అయి ఉండొచ్చు, పొలిటీషియన్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా కానీ ఇండస్ట్రియలిస్టులు అయి ఉండొచ్చు. సో భారతదేశంలో ఏ ఒక్క క్షేత్రానికి పోయిండ్రు, ఏ ఒక్క ప్లేస్కి పోయిండ్రు. సో tirupati పవిత్ర పుణ్యక్షేత్రం. సో వీళ్ళందరి సహకారంతో కూడా ఈ బాలాజీ రైల్వే డివిజన్ అనుకుంటే రైల్వే వ్యవస్థలో చాలా చిన్న విషయం ఇది. రీసెంట్గా కూడా జమ్మూ కాశ్మీర్లో ఒక డివిజన్ అనౌన్స్ చేస్తారు, అదేవిధంగా అస్సాంలో ఒక డివిజన్ అనౌన్స్ చేస్తారు. సో డివిజన్ కేంద్రం వస్తే అందరికీ ఎంప్లాయీస్కి అయితే ఏమి, పబ్లిక్ అయితే ఏమి, యువతకి అయితే ఏమి, ఉద్యోగాలు అయితే ఏంటి, ఎకనామిక్ గ్రోత్, ఈ ప్రాంత అభివృద్ధికి అయితే ఏమి, ఇవన్నిటికీ తోడ్పాటు చెందుతుందని, ఈ రాయలసీమ వెనుకబడిన ప్రాంతానికి ఇక్కడ చాలా ఇంపార్టెన్స్ ఉంటుందని, సో ఇక్కడ హాస్పిటల్స్ కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి కానీ సుదూర ప్రాంతాల నుంచి అంతా కూడా చాలామంది వస్తారు. ఓన్లీ వెంకటేశ్వర స్వామి దేవుడిగానే కాకుండా వీటికి కూడా వస్తారు. సో ఇవి తప్ప ఇవన్నీ ఉంటే అదనపు ట్రైన్లు వేసుకునేదానికి కానీ, ఇక్కడి నుంచి చెన్నైకి కానీ, మా రామేశ్వరంకి డైలీ ట్రైన్ కానీ, కోయంబత్తూరు ఇంటర్సిటీ కోయంబత్తూరుకి బెంగళూరుకి ఓన్లీ వీక్లీ 3 డేస్ ఉన్నాయి, అవన్నీ డైలీ చేసుకోవచ్చు. చాలా ఉన్నాయి ట్రైన్స్. రావాలంటే tirupati టు ముంబైకి లేదు, tirupati టు ఢిల్లీ కూడా వారానికి 3 రోజులు ఉంది, అదేవిధంగా tirupati టు కలకత్తా వారానికి 2 రోజులు ఉంది. ఇవన్నీ కూడా మెట్రో సిటీస్కి అయితే మీ షిరిడీకి వారానికి ఒక రోజే ఉంది, పాయింట్ టు పాయింట్. మనం షిరిడీకి వెళ్ళాలంటే ఒక దగ్గర 2 దగ్గరలా మారిపోవాల్సిన పరిస్థితి. ఇవన్నిటికి కూడా డెవలప్మెంట్కి మనం ఇచ్చే రిప్రజెంటేషన్స్కి ఇవన్నీ. ఇప్పుడు తిరుచానూరు స్టేషన్ వచ్చింది, ఈ లాస్ట్ టైం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసినాను అది ఎట్లా వచ్చిందనేది. జస్ట్ సురేష్ ప్రభు గారికి పోయి రిప్రజెంటేషన్ ఇచ్చినాము. వితిన్ 20 డేస్లో రైల్వే బడ్జెట్లో 2016 జనవరి 31 మీట్ అయినాం, 20th బడ్జెట్లో అనౌన్స్ చేసినాడు. ఈరోజు సౌత్ సైడ్ స్టేషన్ బిల్డింగ్ కడుతున్నారు. ఆ బిల్డింగ్ కూడా ttd ల్యాండ్ ఇవ్వకపోతే నేను భగవంతుడి ఆశీస్సులతో అక్కడ ttdలో చైర్మన్ పిఎస్గా ఉన్నప్పుడు ఈ రెండు విషయాలు tirupati షిరిడి ట్రైన్.
లడ్లు తీసుకుపోతే లడ్లన్నీ కూడా ఎలకలు తినివేయడం చూసినా నేను. ఊరికైనా పవిత్రమైన ప్లేసు, సేక్రెడ్ ప్లేసు అని అనడం కాదు. ఏ సౌకర్యాలు ఉన్నాయి, ఏ సౌకర్యాలు కలిగిస్తున్నారు, రైల్వేస్లో కంపార్ట్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, రైల్వేస్లో మనతో పాటు ఎవరు ప్రయాణం చేస్తున్నారు, ఎవరికి మొరపెట్టుకోవాలి. సెవెన్ హిల్స్లో ఒక తూరి ప్రయాణం చేసేటప్పుడు కోచ్ పొజిషన్ ఉందే, A2 అనేది బ్యాక్ ఉండేటువంటి దాన్ని వాడు ముందు వేసేసాడు. పెద్ద పెద్ద వాళ్ళు సీనియర్ సిటిజన్స్ వెనక నుంచి ముందుకు పరిగెత్తలేయా? పాకాల్లో వాడు డీల్ చేయలేదు దాన్ని, మదనపల్లిలో డీల్ చేయలేదు, కదిరిలో చేయలేదు, అనంతపురంలో చేయలేదు, గుంతకల్లో కూడా చేయలేదు. ఎంత విచారకరమైనటువంటి విషయం తెలిసినా, ఒక డివిజన్ ఏర్పడినట్లయితే ఇటువంటి విషయాలన్నీ కూడా అక్కడ ఉండే డిఆర్ఎంకి చెప్పుకోవచ్చు మనం. ఇప్పుడు జోన్లో ఉండేటువంటి జిఎం దగ్గరికి మనం వెళ్ళలేము. ఎవరికి ఈ సమస్యలు చెప్పుకోవాలా, ఎవరికి మొరపెట్టుకున్నట్లయితే ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని కూడా తెలియదు ప్రయాణికులకు. వాడి ప్రయాణం ముఖ్యం కానీ అక్కడ పడేటువంటి ఇబ్బందులు ఎవరికి చెప్పుకోవాలనేటువంటి ఆ ఆలోచన కూడా వాడికి రాదు. గిరి ఈ బాలాజీ సాధన సమితి అనేటువంటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది చాలా గొప్పది, ఎప్పుడో జరగవలసినటువంటి కార్యక్రమం ఇది. తిరుపతిలో ఉండేటువంటి మనం అందరం రాజకీయ పార్టీలు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, విద్యావంతులు కానీ, లేదా విశ్వవిద్యాలయాలకు సంబంధించిన వాళ్ళు కానీ అందరం ఏకమై కార్యాచరణ అన్నాడు గిరి. ఊరికైనా మనం మాట్లాడుకోవడం కాదు, ముఖ్యమంత్రికి విజ్ఞాపతి పత్రం ఇవ్వడం, లేదా రైల్వే మంత్రికి విజ్ఞాపతి పత్రం ఇవ్వడం, లేదా ప్రధానమంత్రికి ఇవ్వడం. ఇప్పుడు పుట్టపర్తిలో చూడండి, మనం పుట్టపర్తిలో ఒక వ్యక్తి స్వామి, మనకు స్వామి స్వామిగా ఉన్నాడు ఇక్కడ. కానీ పుట్టపర్తిలో ప్రశాంత నిలయం అనేటువంటి రైల్వే స్టేషన్ అద్భుతంగా అభివృద్ధి అయినటువంటి రైల్వే స్టేషన్. ప్రశాంత నిలయం నుంచి ప్రతి ఏటా కొన్ని ప్రత్యేక రైళ్లు నడపడం కూడా మనందరికీ తెలుసు. ఇందాక గిరి అన్నట్టుగా మనకు ప్రత్యేక రైళ్ళు ఇప్పుడు తిరుచానూరు నుంచి 2 స్పెషల్ ట్రైన్స్ ఉన్నాయి. మీకు తెలిసినో తెలియదో, ఎప్పుడు మనం బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేసినా ఒక ట్రైన్ క్యాన్సిల్డ్ అని వస్తుంది. స్పెషల్ ట్రైన్ అని ఎందుకు వేయడము, ఎందుకు క్యాన్సిల్ చేయడము, క్యాన్సిల్ చేయడానికి కారణం కూడా వాడు చెప్పడు. కాబట్టి రైల్వేలో అందరూ మన ఊళ్ళో ఉండేటువంటి రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ ఎక్కువ మంది ఏ ప్రయాణం చేయటం వల్ల వాడు ఎవడు కూడా రైల్లో ప్రయాణం చేసినట్టయితే రైళ్ళ దుస్థితి ఎట్లా ఉంటుందో మనకు తెలిసింది. ఇటువైపు అనంతపురం నుంచి వచ్చేటువంటి ట్రైన్స్ మీకు తెలుసో తెలీదో, చంద్రగిరిలో దగ్గర దగ్గర గంట సేపు వేసేస్తాడు ఆ ట్రైను. ఇక్కడ ప్లాట్ఫామ్లో మనకు అక్కడ ఖాళీ లేదు. అప్పుడు నేను అనుకునేది చంద్రగిరి రైల్వే స్టేషన్నే బాగా అభివృద్ధి చేసి దాన్నే ఒక డెస్టినేషన్గా పెట్టినట్లయితే srivari మెట్టు ద్వారా పోయేదానికి చాలా వీలవుతుంది కదా. అక్కడే నువ్వు చాలా సత్రాలు కట్టు, దాన్ని అభివృద్ధి చేయి, ఇంత దూరం రావాల్సినటువంటి అవసరం కూడా లేదు. మీకు తెలుసో తెలియదు, చాలా ప్రమాదకరమైన విషయం చెప్తున్నాను నేను. ఇవాళ గాంధీ రోడ్లో కానీ, చిన్న బజార్ వీధిలో కానీ, తిలక రోడ్లో కానీ అడుగు పెట్టేటువంటి పరిస్థితి లేదు. మాలాంటి వాళ్ళు స్కూటర్లో కూడా రాలేకపోతున్నాం. ఏమిటి మన ఊరు, మన ఊళ్ళో మనం పరాయి వాళ్ళు కావడం.